చూద్దాం. యెహోషువ కూడా ఒకటి మూడో వచనం చూసుకుందాము తొందరగా. యెహోషువ ఒకటి మూడో వచనం
నేను
చదువునాను.
నేను మోషేతో చెప్పినట్లు
నేను మోషేతో చెప్పినట్టు
మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను.
ఆ ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే మోషేతో చెప్పినట్టుగా మీతో నేను చెప్తున్నాను. హల్లెలూయా. మీరు ఏ ఏ మన చదువునన్నా,
నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను.
నేను మోషేతో చెప్పినట్టు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుతున్నాను.
అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకును హిత్తీయుల దేశమంతటియు పడమట మహాసముద్రము వరకును మీకు సరిహద్దు.
అరణ్యములో లెబానోను ఆ మహానది అయిన ఆ ఆ అనమాట. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అట్లాగనే పదకొండవ వచనం కూడా చూడండి. పదకొండు,
మీరు స్వాధీనపరచుకొనుటకు మీ దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరచుకోబోవుటకై మూడు దినములలోగా మీరు ఈ యొర్దానును దాటవలెను.
మీరు స్వాధీన పరుచుకున్నట్టుకు మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చుతున్న దేశమును స్వాధీనపరచుకోబోతున్న మూడు దినములలో మీరు ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే మూడు దినములలో ఆ యొర్దాను నది దాటుదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే హల్లెలూయా. అందుకోసమే నీకేదైనా వ్యర్థానం లాంటిది సమస్య నీకు ఎదురవుతుందా? హల్లెలూయా. అలాంటి ప్రాబ్లం నీకు ఎక్కడన్నా మరి నీ జీవితాల్లో అడ్డుపడుతున్నదా? హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము చాలా సూటిగా దేవుడు లేఖనము సెలవిస్తుంది. లేవీ కాండములు కూడా పదకొండు నలభై నాలుగు చదువుకుందాం. పదకొండు లేవీ కాండము పదకొండు నలభై నాలుగు చదువుకుందాం. Praise lord. లేవీ కాండము పదకొండు నలభై నాలుగు.
నేను నీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధ పరిశుద్ధపరచుకొనవలెను.
నేను నీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధులను కనుక ఆ ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే పరిశుద్ధంగా అంటే ఏంటి చెప్పండి? తెల్లటి వస్త్రాలు వేసుకుంటున్నా, లేకపోతే మంచి మంచి నగలు వేసుకుంటున్నా, లేకపోతే ఒక ఉన్నతమైన స్థితిలో ఆ మరి ఇంకా మంచి బంగళాలు ఉండటమా? అది కాదండి. హల్లెలూయా. ఆయన చెప్పేది ఏంటంటే నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు చెబుతున్నాడు. అక్కడ ఆస్తి, అందమా, అంతస్తులని అడగలేదు, కానీ నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు చెబుతున్నాడు. ఎంతమంది ఉంటున్నారండి పరిశుద్ధంగా? హల్లెలూయా. పాత గతించి కొత్త నూతనమైన సృష్టి దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనము కూడా పరిశుద్ధులం కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే పరిశుద్ధత కావాలంటే ఏంటి చెప్పండి? హల్లెలూయా.
నువ్వేదో ఇస్తే పరిశుద్ధత కాదండి, కానీ నీ జీవితంలో నీకున్న అలవాటు ఏదైతే ఉంటుందో అది నువ్వు ఎప్పుడైతే వదిలిపెడతావో అది అది పరిశుద్ధత అని దేవుడు చెబుతున్నాడు. హల్లెలూయా. నీ పాత జీవితంలో నీ చిన్న చిన్న పొరపాటు, నీ అలవాటుని ఏదైతే నువ్వు వదిలిపెడతావో అదే పరిశుద్ధత అని దేవుడు చెబుతున్నాడు. హల్లెలూయా. మన పాత జీవితాలు ఉన్నది మొత్తమును వదిలిపెట్టాలండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే దేవుని యొక్క వాక్యము దేవుడు బలమైనట్టుగా ఒక మనిషి వ్యక్తి జీవితాల్లో మారాలంటే సమానంగా మారరు కదా. హల్లెలూయా. డబ్బులు ఇస్తే మారరండి, ఎండి బంగారాలు ఇస్తే మారరు. కానీ దేవుని యొక్క వాక్యం కాడికి వచ్చేసరికి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి మారాలనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే దేవుడు మన తాకుతాడు, దేవుడి శక్తి మనకి బలముగా మనని మన హృదయంలో నాటుకుంటది కనుక మన అలవాట్లు మర్చిపోతామంటాం. హల్లెలూయా. నేను మర్చిపోయాను నిజంగా నేను చెప్పాలంటే మా జీవితంలో మరి నిజంగా చాలా రకరకాలైన పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉండేది. హల్లెలూయా. నేను సమాజంలో ఉన్నప్పుడు ఇంకా పాత జీవితంలో మాకు నిజంగా అన్ని అలవాట్లు ఉండేది. అన్ని అలవాట్లు అంటే ఏంటి? తినటం, తాగటం, తిట్టటం, కొట్టటం. హల్లెలూయా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం, అది పాత జీవితం అంటే. ఆ పిచ్చి మాటలు, ఆ పిచ్చి ఆలోచనలు ఎప్పుడైతే నేను మరి వాటిని వెంబడించానో అప్పుడే ఆ శ్రమ మీద శ్రమ వచ్చేసిందండి. హల్లెలూయా. ఆ శ్రమ వచ్చినప్పుడు దేవుని యొక్క మాటలు దేవుని సేవకులు చెబుతున్నప్పుడు ఆ శ్రమ నుంచి బయటపడటం దేవుడు తెలియజేసినాడు. హల్లెలూయా. ఆ రోజు నుంచి ఈ రోజు లోకానుసారమైన మాటలు, లోకానుసారమైన ఉద్దేశాలు, లోకానుసారమైన ఆశలు అన్నిటినీ భూమి మీద వదిలిపెట్టేసుకోవటం జరిగింది. అందుకోసం ఇంత గొప్ప అద్భుతమైన ఆశ్చర్యమైన దేవుడు మన పక్షములో దేవుడు కార్యాలు చేస్తుంటుంటాడు. హల్లెలూయా. నువ్వు కడుపు నొప్పితో వచ్చావా? ఆ నొప్పి నీకు యేసు నామములో ఇప్పుడు లయమైపోతుంటుంది, స్వస్థత అయిపోతా ఉంటుంది. నువ్వు ఏ సమస్యతో వచ్చినో ఆ సమస్య నుంచి విడిచిపెట్టిపో. దేవుని యొక్క శక్తి అంత బలమైనది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వేది అనుకుంటున్నావో నిజంగా పాత జీవితాన్ని నువ్వు గుర్తు చేసుకో. తెలియక చేసిన చిన్న చిన్న పొరపాటు వాటిని గుర్తు చేసుకో, వాటిని వదిలేసుకో, పశ్చాత్తపడు, ప్రార్థన చేస్తుండు. నువ్వు అనుకున్న మాట ఈ రెండు వేల ఇరవై ఐదులో మరి పదో నెలలో మరి ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరులో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఆదివారం. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేయాలంటే మనము పాత ఆలోచన, పాత స్వభావము, పాత ఉద్దేశమును మనం మార్చుకోవాలండి. అది పరిశుద్ధత అన్నమాట. అందుకోసమే నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు చెబుతున్నాడు. హల్లెలూయా. ఈ రోజులలో చాలా మంది ఒక ఫ్యాషన్ అయిపోయిందండి. లోన పరిశుద్ధతగా ఉంచుకోవటం తెలియదు కానీ రోజుకు రెండు మాటలు పండ్ల మీద బ్రష్ చేసుకొని రుద్దుకుంటుంటారు. హల్లెలూయా కదా. హల్లెలూయా. అంటే వాటికి నువ్వు వాల్యూ ఇస్తున్నావు, కానీ నీ జీవితాల్లోకి వాల్యూ ఇస్తున్నావా? నీ అవయవాలకి నువ్వు వాల్యూ ఇస్తున్నావా? నీ జీవితానికి సంబంధించిన ప్రాబ్లమ్స్కు నువ్వు వాల్యూ ఇస్తున్నావా? ఆ జీవితం ఎలాగైనా ఉంది, ముఖము మెరుపు మెరవాలని మనం ఏం చేస్తుంటాం? లిప్టాక్ వేసుకుంటారు కదా. హల్లెలూయా, హల్లెలూయా. అది మనకి వచ్చిన ఆలోచన బట్టి నడుచుకుంటా ఉంటాం. కానీ మన దేవాతి దేవుడు ఆయనకి వచ్చిన ఆలోచన ప్రకారము నడవలేదండి. ఆయన ఏం చేసినా కూడా గొప్ప కార్యాలు చేసినాడు. ఆయన చేసిన కార్యాలలో నువ్వు కూడా ఏదో ఒక గొప్ప కార్యం చేయాలని దేవుడి ఉద్దేశం. నువ్వు కూడా పరిశుద్ధతలోనికి ఉండాలనే ఒక ఆయనకు ఉద్దేశం. హల్లెలూయా. ఉందామంటారా? పాత జీవితం, పాత ఆలోచన, పాత నడవకడి అలాగనే ఉందామా? హల్లెలూయా. అలాగుంటే ప్రభు రాకడికి మనము దగ్గరగా ఉండమండి. నువ్వెవరవో నాకు తెలియదు అంటాడు, నువ్వెవరవో నాకు తెలియదు అంటాడు. పాత అలవాటు మార్చుకోవాలి, పాత స్వభావము మార్చుకోవాలి, పాత ఉద్దేశాలు మార్చుకోవాలి. హల్లెలూయా. ఇక్కడ బాగానే ఉంటాం, ఇంటికి పోయిన తర్వాత మురికి మాటలు మాట్లాడతాం. హల్లెలూయా. ఆడ మగ సమానమైపోతుంటారు సమాజంలో. అది కరెక్టేనా? హల్లెలూయా. సమాజంలో అది కరెక్ట్ కాదు కదా. హల్లెలూయా. ఎందుకంటే నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధతగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నీ భర్త మారకపోతే మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తుండు. హల్లెలూయా. నీ భర్త మారకపోతే మోకాళ్ళ మీద నువ్వు నీ కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేటట్టుగా నువ్వు వేడిచి ప్రార్థన చేయి, నువ్వు ఎవరికి చెప్పకాకు. అది దేవుని బ్లెస్సింగ్స్ అండి. హల్లెలూయా. ఏదో ఆశమాశలు కాదు. హల్లెలూయా. దేవుణ్ణి మనం పొందుకోవాలంటే ఏదో తూతూ మంత్రాలకి చింతకాయల రాలుతాయి అంటారు కదా, అంటే రాలో మన దేవుడు. హల్లెలూయా. దేవుళ్ళో మనము ఖచ్చితంగా ఉండు. నీ కడుపుల నొప్పి యేసునామములో లయమైపోయింది. నీ కుటుంబంలో ప్రతి ఆర్థికం అనేది దేవుడు తొలగిస్తుంటాడు. హల్లెలూయా. నిన్ను, నీ బిడ్డలని, నీ కుటుంబాన్ని ఒక మంచి స్థితిలోనికి దేవుడు తీసుకెళ్తుంటాడు. నీకు తెలవని కొత్త కొత్త విషయాలు దేవుడు నీకు తెలియజేస్తుంటుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మన పిల్లలకి ప్రార్థన నేర్పాలి. హల్లెలూయా. పాటలు పాడించాలి, వాక్యం చదివించాలి. హల్లెలూయా. మనం బైబిల్ తీసుకుపోయి అక్కడైతే కథం. కొంతమంది బైబిల్ ఇక్కడ మర్చిపోతే ఈ బైబిల్ మర్చిపోయినామనే ధ్యాస ఉండదండి కొంతమందికి అయితే. హల్లెలూయా, హల్లెలూయా. మీ బంగారం కూడా అట్లనే పా వదిలిపెట్టిపోతారా? హల్లెలూయా. చాలా మంది చర్చీలలో, మరి మనం మన చిన్న చర్చియే కాదండి, పెద్ద పెద్ద చర్చిలో కూడా అట్లనే వెళ్ళిపోతుంటారు. చర్చి అంటే చాలా పరిశుద్ధమైన స్థలం అనేది మనకి ఎంచుకుంటాం మనము, తెలుసా? హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒక మందిరానికి వెళ్ళినప్పుడు మరి వాళ్ళ యొక్క అలవాట్లు, హల్లెలూయా, మాకు తెలియక తొందర తొందరగా చర్చిలకు పోతుంటే ఒక ఉంటారు కదా చర్చిలో ఒక పది ఇరవై ముప్పై మంది. హల్లెలూయా. అలా అక్కడ చర్చికి సంబంధించిన కొంతమంది ఎప్పుడు అక్కడ ఉండేటోళ్ళు ఏం చేశారంటే, బ్రదర్ బ్రదర్ అడ్డుగోలకు పోకాకు చర్చిలకి. హల్లెలూయా. ఏంటని చూసేసరికి అగో అక్కడ బకెట్ ఉంది, అక్కడ జగ్గు ఉంది, కాలు కడుక్కొని దేవుడు మందిరానికి పోవన్నాడు. హల్లెలూయా. మరి వినాలి కదా. హల్లెలూయా. వినాలండి. అక్కడ వాళ్ళు చెప్తున్నప్పుడు మనం వినాలి. మన యొక్క ఉద్దేశం, మన యొక్క ఆలోచనతో నడవటం ఎప్పటికీ దేవుడికి ఇష్టం ఉండదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అది నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధతగా ఉండాలని దేవుడి యొక్క లేఖనము సెలవిస్తుంది. ఆయన ఏ మాట చెబుతున్నాడో ఆ మాటకు మనము కట్టుబడి నడుచుకున్నప్పుడు దేవుడు మనకు పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తుంటుంటాడు. హల్లెలూయా. ఇంకా కింద చూడండి, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులు కావాలని అన్నాడు. ఇంకా నా
నేల మీద ప్రాకు జీవరాశులలో దేని వలనను మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకూడదు.
ఆ ఆ ఆమేన్. హల్లెలూయా. చూడండి, జీవరాశులలో అని దేన్ని మీరు అపవిత్ర పరచుకోకూడదని కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఇంతకు ముందంటే మనం ఏది పడితే అదే చేశాము, ఇప్పుడు మాత్రం అలాంటిది చేయకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. జాగ్రత్త. హల్లెలూయా. ఇంకా చదవండి.
నేను మీకు దేవుడినై ఉండుటకు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించిన యెహోవాను.
నేను దేవుడై ఉండటకు ఐగుప్తు దేశముల నుండి ఆ యెహోవాను నేను పరిశుద్ధులను, మీరు పరిశుద్ధులు కావాలను.
నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులు కావలెను. అపవిత్రమైన దానిని పవిత్రమైన దానికి, తినదగిన జంతువుకును తినదగిన జంతువుకును భేదము చేయునట్లు జంతువులను గూర్చియు పక్షులను గూర్చియు జతపరచవలెను.
అపవిత్రమైన దానిని దానికి ఆ ఆ ఉమ్, ఉమ్, ఆ ఆ
సమస్త జీవులను గూర్చియు నేల మీద ప్రాకు సమస్త జీవులను గూర్చియు చేసిన విధి ఇదే.
ఆ ఆ ఆమేన్.
దీనిని చెప్పమనెను.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఎందుకంటే ఎన్నో బైబిల్లో మన జీవితానికి సంబంధించిన చాలా మర్మాలతో కూడుకున్నాయండి. హల్లెలూయా. ఆ వాక్యము మన జీవితానికి సంబంధమైనది, అది మనకు అనుకూలపరిచి దేవుడు మనతో మాట్లాడుతుంటుంటాడు. హల్లెలూయా. హల్లెలూయా. నిర్గమకాండములు కూడా చూడండి, ఐదు నిర్గమకాండములు కూడా ఐదు ఇరవై ఆరు వచ్చినము. నిర్గమకాండము ఐదు ఇరవై ఆరు చదువుకుందాము.